రైతులు ఊరట కలిగింది. ట్రాక్టర్ మీద GST తగ్గింది. టైర్ల మీద GST తగ్గింది. రోడ్డు మీద GST తగ్గింది. మీద GST తగ్గింది. మీద GST తగ్గింది. యంత్రాల మీద GST తగ్గింది. యంత్రాల మీద GST తగ్గింది.
మేడం, మేడం, వెళ్ళండి.
చెన్నకేశవులు. మైక్ ఏడుంది? డబ్బా ఏడుంది? కొంచెం వెనక్కి వస్తే ట్రాక్టర్ ముందుకు వస్తుంది.
రైతులు ఊరట కలిగింది. అన్ని తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు రైతుల ట్రాక్టర్ల మీద కూడా, పనిముట్ల మీద కూడా, మందుల మీద కూడా, పురుగుల మందుల మీద, అన్ని రైతులు వాడే ప్రతి ఒక్క దాని మీద కూడా GST తగ్గించడం జరిగింది. ఆ GST తగ్గింది కాబట్టి మీరందరూ రైతులందరూ కూడా కింద ఈ యొక్క కొనే ట్రాక్టర్ల మీద, మందుల మీద, పురుగుల మందుల మీద, అదే మాదిరిగా గొర్రు, గుంటక వీటన్నిటి మీద ఇంత తగ్గింపు జరిగిందని ప్రజలకు తెలియజేసే దానికోసం పార్టీ కార్యక్రమం పెట్టి ఈరోజు పట్టణ పురవీధుల గుండా అందరికీ తెలియజేయాలనే ఒక మంచి సదుద్దేశంతో ఈ యొక్క ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మనమందరం కూడా రైతులము, రైతు కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళము. అన్ని ప్రతి ఒక్కటి కూడా GST తగ్గింది, ప్రతి వస్తువు మనం కొనే వస్తువు ప్రతి దాని మీద కూడా తగ్గింది. కాబట్టి ఈ తగ్గిన ధర ప్రకారము మీరు మార్కెట్లో కొనుగోలు చేయాల్సిందిగా కోరుతూ, మరి ఏదైనా కూడా ఇంకా కొంతమంది పాత డీలర్లు పాత రేట్లకే వేస్తూ ఉండబడినా, లేదా GST తగ్గింది, GST మాకు దీంట్లో తగ్గించి మీరు కొనుక్కోండి అని చెప్పేటట్టుగా మనం అందరము చైతన్యవంతం కావాల ప్రజలకందరికీ అభిప్రాయంతో రైతులకు సంబంధించిన ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మనం అందరము ఇక్కడ నుంచి ఆ పక్క మనం జిన్నా రోడ్డు వరకు
ఈ మాట తిరిగి వచ్చాయి.
జిన్నా రోడ్డు వరకు పోయి అక్కడి నుంచి మళ్ళీ తిరిగి ఇక్కడి వరకు వచ్చేటంత వరకు అందరూ కూడా ప్రతి ఒక్కరూ పాల్గొనాల్సిందిగా కోరుతూ, మరి ఏదో ఈ అధికారం లేకొచ్చిన తర్వాత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలందరూ ప్రజలకు ఇంత ఈ గతంలో ఇంత ఒక 20-30 సంవత్సరాల్లో ఇంత మేలు ఎప్పుడు కూడా జరగలే. కాబట్టి మనం అందరం కూడా ప్రభుత్వాలు మంచి ప్రభుత్వాలు ఎన్నుకున్నాం కాబట్టి మనకి ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి మనం అందరం కూడా భవిష్యత్తులో పార్టీలు ఇంకా మనం దగ్గర కావాలా మనం అందరము, మళ్ళా భవిష్యత్తులో కూడా ఇటువంటి పార్టీలు రావాలని కోరుకునే దానికోసం మనం ప్రజలకందరికీ చైతన్యవంతం చేసే దానికోసం ఈ ర్యాలీ ఏర్పాటు చేయండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ర్యాలీని అనుసరించి మళ్ళీ ఇక్కడికి వచ్చేటంత వరకు ప్రతి ఒక్కరు కూడా ఉండాల్సిందిగా కోరుతున్నాం.